Right, మరో breaking news చూస్తున్నాం. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఏదైతే ప్రభాకర్ రావు అరెస్ట్ అయ్యారో దానికి సంబంధించి మరో బిగ్ అప్డేట్ చూస్తున్నాం. telangana లో తీవ్ర చర్చనీయాంశమైనటువంటి ఫోన్ ట్యాపింగ్ కేసులో మాజీ ఐజీ ప్రభాకర్ రావు దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్పై హైకోర్టులో విచారణ జరిగింది. ఆయన తరపున ప్రముఖ న్యాయవాది సి నిరంజన్ రెడ్డి వాదనలు వినిపించారు. ప్రభాకర్ రావు ప్రస్తుతం అమెరికాలో ఉన్నారని, ముందస్తు బెయిల్ ఇస్తే వెంటనే హైదరాబాద్ వస్తారని కోర్టుకు వివరించారు. ఆయన 30 ఏళ్లకు పైగా వివిధ హోదాల్లో పనిచేశారని న్యాయస్థానం దృష్టికి తీసుకెళ్లారు. ఇరువైపు వాదనలు విన్న న్యాయస్థానం తదుపరి విచారణను ఈ నెల 29కి వాయిదా వేసింది. రైట్, breaking news చూస్తున్నాం. telangana లో తీవ్ర చర్చనీయాంశమైన ఫోన్ ట్యాపింగ్ కేసులో మాజీ ఐజీ ప్రభాకర్ రావు దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్పై హైకోర్టులో విచారణ జరిగింది. ఆయన తరఫున ప్రముఖ న్యాయవాది సి నిరంజన్ రెడ్డి వాదనలు వినిపించారు. ప్రభాకర్ రావు ప్రస్తుతం అమెరికాలో ఉన్నారని, ముందస్తు బెయిల్ ఇస్తే వెంటనే హైదరాబాద్ వస్తారని కోర్టుకు వివరించారు. ఆయన 30 ఏళ్లకు పైగా వివిధ హోదాల్లో పనిచేశారని న్యాయస్థానం దృష్టికి తీసుకెళ్లారు. ఇరువైపు వాదనలు విన్న న్యాయస్థానం తదుపరి విచారణను ఈ నెల 29కి వాయిదా వేసింది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా కరెస్పాండెంట్ చందు ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. చెప్పండి చందు.
ఓకే విజయ్, గత ఎలక్షన్లలో ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రధాన నిందితుడుగా ఉన్న ప్రభాకర్ రావు అయితే అప్పుడు ఎలక్షన్స్ తర్వాత ఫోన్ ట్యాపింగ్ కేసు అయితే వెలుగులోకి వచ్చింది. వెలుగులోకి వచ్చిన ఫోన్ ట్యాపింగ్ కేసు పై అప్పుడు విదేశాలకు వెళ్ళి పారిపోయిన ప్రభాకర్ రావు పై షీట్ అయితే దాఖలు చేశారు. ఈ నేపథ్యంలో కోర్టు విచారణకు హాజరు కావాలనే నేపథ్యంలో ఇప్పటి వరకు అతను ఇండియాకి అయితే తిరిగి రాలేదు. ఈ నేపథ్యంలో పోలీసులను వాళ్ళ ఎవరైతే హైకోర్టు అధిక న్యాయవాది ఉన్నాడో అతను నిరంజన్ రెడ్డి అతను తరఫున వాదనలను వినిపించాడు. తాను ఇండియాకు తిరిగి రావడానికి ముందస్తు బెయిల్ ఇవ్వాలని చెప్పి కోరడం జరిగింది. ఈ నేపథ్యంలో అయితే కోర్టు ఇప్పటి వరకు అయితే ఈ కోర్టును వాయిదా వేయడం జరిగింది ఈ నెల 9 వరకు. అయితే ఈ తుది విచారణ అనంతరం ఇతనికి బెయిల్ ఇస్తుందా ఇవ్వాలా అనే సమాచారం అయితే పెండింగ్ లో ఉంది. ప్రస్తుతం ఈయన ప్రధాన నిందితుడుగా ఉన్న ప్రభాకర్ రావు అయితే అంటే ఇండియాకు రావడానికి సందిగ్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. ఇండియాకు వచ్చి సీటు ముందు హాజరు కావాలని చెప్పి అతను ఆ ఆలోచనలో ఉన్నాడు. కాకపోతే ఏంటంటే సీట్ ముందర హాజరయ్యే ముందు ఇతను అంటే ఎవరైతే సీట్ అధికారులు ఉన్నారో ఇతను విచారణ అనంతరం ఇతను అరెస్ట్ చేస్తారన్న అనుమానంతో ముందస్తు బెయిల్కి అయితే అప్లై చేసుకున్నట్టు తెలుస్తుంది Vijay.
Right, thank you Chandu. ఒక్క నిమిషం లైన్లో ఉండండి, మరో breaking news చూస్తున్నాం ఇప్పుడే.